గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. వైసీపీ పాలనలో అభివృద్ధి నిర్లక్ష్యం కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లెల్లో మౌలిక వసతుల కల్పన వేగంగా జరుగుతోందని ఆయన పేర్కొన్నారు. ఆలమూరు మండలంలో గ్రామీణ వైద్య వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా నర్సిపూడి, పెనికేరు, కలవచెర్ల, పినపల్ల, చింతలూరు గ్రామాల్లో కొత్త ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, కొత్తపేట జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్తో కలిసి శంకుస్థాపన కార్యక్రమం చేపట్టారు. ప్రతి ఆరోగ్య కేంద్రాన్ని ముప్పై ఆరు లక్షల వ్యయంతో నిర్మించనున్నట్లు, మొత్తం ఒకటి పాయింట్ ఎనభై కోట్లతో ఐదు ఆరోగ్య కేంద్రాల పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే వెల్లడించారు. ఈ కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రజలకు సమీపంలోనే వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు.
పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే తతస్యాంతం ప్రయశ్చతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం దారి. ఇవి మూడు సార్లు అయింది. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ఆయన. హరి ఓం వాస్తోష్పతే ప్రతిజాని హస్మాన్ స్వవేశో అనమీవో భవానః యద్వే మహే ప్రతిదన్నో జుషస్వసన్న ఏతద్విపదే సంచతుష్పదే వాస్తోష్పదే సగ్మయా సగం సదాతే సక్షేమ హిరణ్మయా గాతుమత్య ఆవహ క్షేమావతయో గేవరన్నో యూయం పాత స్వస్తి విశ్వదానః అమీవః వాస్తోష్పదే విశ్వరూపాణ్యావిశన్ సకాశ.
వశేమ వైషన్ననందాం ప్రతిశస్తయస్తయాత్యక్షేణ పృతనాజయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతమరుత
మరి ఇవ్వద్దా? ప్రెస్కి ఇవ్వద్దండి విజువల్స్.
మీరు విజువల్స్ ఇస్తున్నారేంటి?
ఏ మా పిఆర్ వేయట్లేదా?
ఓన్లీ ఫోటోస్ వస్తున్నా అంతే.
పిఆర్ఓ మా పిఆర్ఓ అన్నాను.
నాయుడు నాయుడు ఏమైనా.
యమోజ్ఞాభా బృహస్పతిర్దేవా పాంతేజపానన్యత్థాత్ పురౌ యచానో మహిషः శర్మ యగం సతస్మన్ హవే పురోహోత పురుక్షో సన ప్రజాయే హర్వశ్రమణయేంద్రమానో రీర్షోమాపరాధాः ఏన సపత్నాపుతే భవంత్వంద్రాగ్నిభ్యామో బాధామహేతాన్ వసవా రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం అగ్రం చేత్తార అధిరాజమక్రన్ అర్వాంచమంత్రమమతో హవామహేజో గోచిత్తనచిదు స్వచిత్యः యమన్నో శజ్ఞం వహవేజుషస్వాశ్వకుర్మో హరివో మేదినన్వా జోలైతేమను దేవేం వాకం దేవాస్థా వసవో వదంతే సానో భర్గమోర్జంధానాథేనర్వాకస్మాన్ ప్రజస్వోతు అయం ముహూర్తః ముహూర్తోస్తేతస్సు ముహూర్తే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్ఫూలలైత్య.
వెనక్కున్నాను.
సత్యానందరానామధేయస్య ధర్మపత్నేమధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ ద్రౌస్య వైట్బాలగోత్రహరిణమాజరానామధేయస్య ధర్మపత్నేమధేయస్య సహకుటుంబస్య
ఆయన ఏమంటలేదు, మమ్మల్ని వెనక్కి వెళ్ళిపోమన్నారు. మీరు చాలా దారుణంగా మీది ఏదో ఖండించేసి.
నమస్తే ధైర్య వీర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం వైద్యా భవన నిర్మాణ ప్రారంభ సమయే సర్వ విఘ్న నివారణార్థం మహాగణపతి ప్రార్థన పూర్వక శంకుస్థాపనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పర ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనో.
జాగ్రత్త జాగ్రత్త కాల్ జాగ్రత్త.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ద్రేహస్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్య శ్రీచంద్రం సమర్పయామి. అలంకరణార్థం పుష్పాక్షరేః మోదయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః.
ఉమాకాంతాయ కాంతాయ మంగళం, శ్రీగిరీశాయ గిరీశాయ మంగళం, శ్రీయస్కాంతాయ కళ్యాణ మంగళం, శ్రీవెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.